24 అవర్స్ పెట్టినాము. కనబడుతుందా?
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకు నిన్నటి నుంచి తుఫాను ప్రభావం వల్ల పలమనేరులో జడివాన అనేది పడుతున్నది. తుఫాన్ అనేది రేపటి వరకు ఉంటుంది కాబట్టి జిల్లా కలెక్టరు ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్లో 3 షిఫ్ట్లలో ఇద్దరు మన సిబ్బంది అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఫోన్ నెంబర్ కూడా అందరు కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. ప్రెస్లో కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనా మీకు ఎమర్జెన్సీగా ఈ వరద వలన అత్యవసరమైనప్పుడు సమస్య ఉత్పన్నమైనప్పుడు వెంటనే ఈ ఫోన్ నెంబర్కు మనకు ఫోన్ చేస్తే మాకు ఇమ్మీడియట్గా మాకు తెలుస్తుంది. వెంటనే మేము పరిష్కరించేదానికి మా టీంలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఏదైనా నీళ్లు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా మనకు పెద్ద చెరువు దగ్గర ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలు కావచ్చు, గాంధీనగర్ దగ్గర కావచ్చు, గుడియాటం రోడ్డు కావచ్చు, ఎక్కడైనా సరే పలమనేరు పట్టణ ప్రాంతంలో ప్రజలు ఎక్కడైనా కానీ మాకు నీళ్ళు వస్తున్నాయి సార్, మా లో లేయింగ్ ఏరియాలో మాకు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేస్తే మా సిబ్బంది అంతా కూడా రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మా ఇంజనీరింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది కూడా పెట్టడం జరిగింది. నైట్ కూడా అందరూ కూడా షిఫ్ట్లో ఉండడం జరిగింది. శానిటరీ వర్కర్లను కూడా పెట్టడం జరిగింది. అలాగే మనకు అత్యవసరమైనప్పుడు జేసీబీ కావచ్చు, నీళ్ళ ట్యాంకర్లు కాబట్టి ఎక్కడైనా విద్యుత్ అంతరాయం కలిగి అక్కడ నీళ్లు రాని పక్షంలో అన్నీ కూడా టెంపరీగా ఏర్పాటు చేయడం జరిగింది. లో లేయింగ్ ఏరియాలో ఎక్కడైనా నీళ్ళు వస్తాయంటే మా సచివాలయ సిబ్బంది అందరినీ కూడా అలర్ట్ చేసినాము. ప్రభుత్వ స్కూల్లో ఏదైతే మనకు ఎత్తు ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళన్నీ కూడా స్కూళ్ళు, కాలేజీలు అందుబాటులో పెట్టడం జరిగింది. అత్యవసరమైనప్పుడు ఎప్పుడైనా మా సిబ్బంది కానీ మేము కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటాము. మా పురపాలక సిబ్బంది, చైర్మన్, కౌన్సిలర్లు అందరూ కూడా వారి వారి పరిధిలో అందుబాటులోకి ఉండి వారందరి సహకారంతో మేమంతా కూడా ఎప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి ఎప్పటికప్పుడు అత్యవసరమైనప్పుడు సంప్రదించవలసిందిగా కోరడమైంది. ముఖ్యంగా ప్రజలు గమనించాలా, వర్షం వచ్చినప్పుడు వర్షం ఆగేంత వరకు ఉండాలా. వర్షం ప్రభావం ఉన్నప్పుడు వాహనాల్లో కావచ్చు, ఏదైనా ప్రజలు నడుచుకుంటా పోవచ్చు, మేజర్ డ్రైన్స్ కావచ్చు, గుంతలు కావచ్చు, ఎక్కడైనా కానీ మనకు తెలియకుండా నీళ్ళ ప్రవాహంలో ఉధృతమైనప్పుడు నడవకూడదు, వాహనాలు నడపకూడదు. ఎందుకంటే ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఆ తీవ్రమైన స్పీడ్ ఉంటుంది కాబట్టి, నీటి ప్రవాహం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి నీటి ప్రవాహం తగ్గిన తర్వాతనే ప్రజలందరూ కూడా పోవాలి. బయటికి ఇళ్ళ నుంచి బయటికి రాకూడదు. ఏదైనా కానీ మీకు అక్కడ ఆరోగ్యపరంగా కావచ్చు, ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ ఉంటే తప్ప బయటికి రావద్దు. ఎమర్జెన్సీ ఉంటే సంబంధిత మా సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎంస్ కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు సర్వీస్ చేయబడతారు. అలాగే ఏదైనా అత్యవసరమైనప్పుడు హాస్పిటల్కి వచ్చినప్పుడు అంబులెన్సుల ద్వారా కానీ ఏదైనా అత్యవసరమైన తప్ప మిగతాప్పుడు వర్షంలో ఎవరు కూడా బయటికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.